ఇప్పుడు నీలాగే మిగిలిన దేవతల్లో కూడా నారీ శక్తిని జాగృతం చెయ్యి. శంభు నిశుంభులు నా దగ్గరకు వచ్చే పరిస్థితి కల్పించు.
అమ్మ నాకు అప్పగించిన కార్యమేమిటో అర్థమైంది, కానీ దాన్ని నేనెలా నెరవేర్చాలి?
నువ్వు బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది పుత్రి.
ఎలా వెళ్ళమంటారమ్మా? నా మనసుకి ఇంకా తృప్తి కలగలేదు. కానీ అమ్మ ఆదేశించారు గనక వారి ఆజ్ఞలు పాటించక తప్పదు. వెళ్ళొస్తానమ్మా.
దేవేంద్ర, నువ్వు మా సోదరుడు నమూచిని వధించావు. ఇప్పుడిక్కడ సూర్యుడు మా సోదరుడిని అంతం చేసేందుకు ప్రయత్నించాడు. దీన్ని నేను సహించలేను దేవేంద్ర. ఇప్పుడు చూడు, నేను అసుర మహానాయక శుంభుడిని మీ అపరాధాలకు శిక్ష విధించడమే కాదు, మీ అందరినీ సర్వనాశనం చేస్తాను. అందరూ విడుదలవ్వండి.
మమ్మల్ని ఎందుకు విడుదల చేశాడో?
నేను మిమ్మల్ని విడుదల చేసి ఉండొచ్చు దేవేంద్ర, ఆ మాత్రానికి మీరంతా సంతోషించాల్సిన అవసరమేమీ లేదు. ఒకవేళ నేను మీ అందరినీ స్తంభన విద్యతో బంధించి ఉంటే మీరందరూ ఇలాగే ఉండిపోయేవాళ్ళు. కానీ నేను మిమ్మల్ని అష్ట కష్టాలు పెడుతూ మీపై ప్రతీకారం తీర్చుకోవాలి. నేను మీ అందరినీ విడుదల చేసింది మళ్ళీ బంధించడానికే. యా! ఇప్పుడు ఈ స్వర్గంపై నాకు, అంటే ఈ అసుర మహానాయకుడు శుంభుడికి అధికారం లభించింది. మీరందరూ పాతాళానికి వచ్చినప్పుడు ప్రథమ పూజ్య గణేశుడు వచ్చి మిమ్మల్ని రక్షించాడు. ఇప్పుడు ఆయన ఏమైపోయాడో? ఇక మిమ్మల్ని నా నుండి ఎవరు రక్షిస్తారు దేవతలారా? <laughs>
అమ్మా, తమరు నాకు మీ వద్దకు వచ్చేందుకు అనుమతిచ్చారు, అందుకు నేను కృతజ్ఞుడును. కానీ అన్నయ్యకు మీ దర్శనం చేసుకోవాలనే కోరిక మాత్రం నెరవేరలేదమ్మా. అన్నయ్యకు ఆ అవకాశం ఎప్పుడొస్తుందో ఎవరికి తెలుసు? తమరు బయటికి ఎప్పుడొస్తారమ్మా? అన్నయ్య వచ్చేశారు. నన్ను ఈ రూపంలో అన్నయ్య గుర్తుపట్టలేకపోవచ్చు. అందుకు ఏం చేయాలి? మళ్ళీ నేను గణేశుడి రూపంలోకి వస్తే సరిపోతుంది. లేదు లేదు, నేను ఇలా వినాయకిగానే ఉంటే అన్నయ్యని కాసేపు ఆట పట్టించి ఆనందించవచ్చు కదా, అది చాలా బాగుంటుంది.
గణేశ, గణేశ, ఎక్కడున్నావు? ఎక్కడున్నావు గణేశ? గణేశ, గణేశ, నువ్వెక్కడున్నావు?
ప్రభు, ఎక్కడున్నారు మీరు?
తమ్ముడు ఎక్కడున్నావు? గణేశ, ఎక్కడున్నావు నువ్వు? అమ్మా,
చెప్పండి.
తమరు
ఆహా, ఎంత మధుర స్వరమో మీది.
ఎవరయ్యుండొచ్చు ఈ శ్రీమూర్తి?
మీ స్వరంతో నన్ను మంత్రముక్తులను చేశారు. ఆహా, మరోసారి పలకరించరు.
ఇలా హఠాత్తుగా మీ ముందుకు వచ్చినందుకు నన్ను క్షమించండి. కానీ నేను ఇక్కడికి రావడానికి ఒక కారణం ఉందమ్మా. నా తమ్ముణ్ణి వెతకడం. తనిక్కడ లేడు గనక మేం వెళ్ళిపోతాము. పదండి మూషికోత్తమా, ముందుకు వెళ్ళి వెతుకుదాం.
వద్దొద్దు, వెళ్ళకండి. అలాగే వెళ్ళిపోతే ఎలా సుందరా? హఠాత్తుగా వచ్చి అపరాధం చేశారు మీరు. మరి హఠాత్తుగా వెళ్ళిపోయి తప్పు చేస్తే ఎలా చెప్పండి? అలా వెళ్ళనివ్వను. మాట్లాడకపోతే శిక్ష తప్పదు మీకు. ఏదో ఒకటి మాట్లాడండి.
ఏమిటి బలవంతం? చూడండి, నా కూరికే మాట్లాడడం అలవాట్లేదు. మీరెవరో నాకు తెలియదు, కానీ నేను మిమ్మల్ని అవమానించదలుచుకోలేదు, అర్థం చేసుకోండి. అయ్యో అయ్యో, ఏమైంది మీకు?
అయ్యో అమ్మా,
తమరు తమరెందుకు నేను నిలబడలేకపోతున్నారు? మిమ్మల్ని మీరు అదుపు చేసుకోండి.
ఎలా అదుపు చేసుకోమంటారు చెప్పండి? తమరి స్వర మాధుర్యంతోనే నా మనసు కొల్లగొట్టారు. ఇప్పుడు తమరి ముఖాన్ని, తమరి రూపాన్ని చూశాక ఆహాహా, ఎంతటి సహనశీలికైనా మనసు చెల్లించి తూలిపడక తప్పదు. ఆగండి సుందరా, నా గుండెపోటు అధికమైపోతుంది. అది తగ్గే వరకైనా ఆగండి. ఒకవేళ నాకేదైనా జరిగిపోతే ఆ పాపం మీదే కదా.
అయ్యో, ఎలా ఇరుక్కుపోయానేంటి? ఈ యువతని వదిలించుకోవడం అసలు ఎలా?
అయినా మీకేం కాదులేండి, మంచి పుష్టిగా కనిపిస్తూ ఉన్నారు మీరు మాకు.
ఓహో, దిట్టంగా ఉన్నానా? అంటే మీ చూపు పడిందన్నమాట. అంటే నేను మీకు నచ్చినట్టేనా? అది సరే, కానీ తమరికింకా వివాహం అయినట్లు లేదుగా?
ఆయన పెద్ద పతే గాని పత్ని రాలేదు. అవునా సేనాపతి గారు, మీరు ప్రేమను వెతుక్కోండి, నేను మా ప్రభువును వెతుక్కుంటాను. ప్రభు ఎక్కడున్నారు మీరు?
అంతకంటే ఏం కావాలి? సేనాపతి, మీకు విషయం తెలుసా? నా జాతకంలో నేనే పర్వతంపై పూలు కోస్తున్న సమయంలో సేనాపతి వచ్చి నాకు పతి అవుతాడని రాసుంది. ఆ సేనాపతి సాక్షాత్తు మహాదేవుడు పార్వతీమాతల పుత్రుడని రాసింది. ఆ కుమారస్వామితోనే నా వివాహం జరుగుతుంది.
అయ్యో, తను నన్ను వదిలిపెట్టేలా లేదే. యువతి, మీరు ఏమిటి ఇదంతా? మీరు మీ గౌరవ మర్యాదల్ని మరువకండి. ఇంకా రెండు మాటలు కూడా మాట్లాడనే లేదు, అప్పుడే ఏకంగా వివాహం దాకా వెళ్ళిపోయారా మీరు?
కానీ మనసు మాట విననంటుంది సేనాపతి. మీరింతకీ మహాదేవుడు పార్వతీదేవతల పుత్రుడే కదా? చెప్పండి.
అవును, వీరు వారే మహాదేవుడు పార్వతీమాతల పుత్రుడు సేనాపతి కార్తికేయుడు.
ముషిక, నన్ను ఇంకా ఊబిలోకి తోసేస్తున్నారు మీరు.
అంటే నా జాతకంలో రాసింది నిజమని తేలింది. సేనాపతి, పతి సేనాపతి, చివరికి నా జన్మ ధన్యం చేశారు స్వామి. మీకోసం ఎంతగా ఎదురు చూశానో తెలుసా? ఆ ఎలుకలాగా మీకోసం వెతుకుతున్నాను. ఇంకా నేను మిమ్మల్ని ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళనివ్వను.
గణేష, నాకేమిటి విషమ పరీక్ష? ఈ యువత నన్ను వదిలిపెట్టేలా లేదు. ఏమిటి అనవసరపు ప్రేమ ప్రేలాపనలు? అయ్యో, ఏమిటిది? నేను ఎవరికీ కూడా పతిని కాదు. నాకిష్టం లేదు అలాగే ఎవరికి పతినవ్వటం. చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఎవరికి పతినవ్వను.
నేను మిమ్మల్ని అంత సులభంగా వదిలేస్తానా సేనాపతి? మీరు నన్ను వివాహం చేసుకొని తీరాలి. మీరే నా పతి అని అర్థమైంది నాకు. మీరొస్తారని ఈ పర్వతం మీద నిద్రాహారాలు లేకుండా పూలు కోస్తూనే ఉన్నాను. చివరికి సేనాపతి నా పతిగా వచ్చారు. నేనే మీ అర్ధాంగిని సేనాపతి.
ఇక మనం ఒక క్షణం కూడా వృధా చేయకూడదు. పదండి ముషికోత్తమా.
పదండి కార్తికేయ గారు.
నేను మిమ్మల్ని అంత సులభంగా వదిలేస్తానా అన్నయ్య?
వదిలిపోయింది ఈ యువతి యొక్క గోల. మొత్తానికి తన పీడ విరుగుడైపోయింది.
కాపాడండి, ఎవరైనా వచ్చి కాపాడండి, కాపాడండి నన్ను.
ఇది ఆ యువతి యొక్క స్వరమే కదా?
తనకేమైనా ప్రమాదం వచ్చిందో ఏమో. మూషికొత్తమా, మనం తనకు సహాయం చేయాల్సి వస్తుంది. పదండి.
పదండి పదండి, త్వరగా పదండి.
రక్షించండి, ఎవరైనా కాపాడండి నన్ను,
పరిస్థితి చూస్తుంటే ఇక్కడేది ప్రమాదం ఉన్నట్లుగా కనిపించడం లేదే. అయినా కాపాడమని ఎందుకు గొంతు చుంచుకుంటుంది?
నన్ను కాపాడండి, కాపాడండి నన్ను.
ఏమైంది? తమరు ఇలా సహాయం చేయమని ఎందుకని అరుస్తున్నారు?
ఓ, మీరు వెనక్కొచ్చారంటే మీకు నా మీద ప్రేమ ఉన్నట్టే కదా? చెప్పండి స్వామి, ప్రేమే లేకపోతే ఎందుకొస్తారు సేనాపతి? నాకు ముందే తెలుసు. కానీ నన్ను క్షమించండి స్వామి, నేను బాధపడితే మీరు సహించలేరని అర్థమైంది. నేను మీ ప్రేమ గురించి మీకు తెలిసేలా చెయ్యాలని అరిచాను. మీ హృదయంలో నా పట్ల ప్రేమ ఉందని పూర్తిగా నమ్మకం ఏర్పడింది.
మిమ్మల్ని నేనెలా ప్రేమిస్తాను చెప్పండి? కనీసం నాకు మీ ముఖపరిచయం కూడా లేదు. మీరు నన్ను లోపరుచుకోవడానికి వృధాగా ప్రయత్నం చేస్తున్నారు. అయ్యో, మీరు ఎందుకని ఇలా నా వెంట పడుతున్నారు? ఇలా వెంట పడటం చాలించండి.
మీ వెంట పడకుండా ఇంకెవరి వెంట పడతాను స్వామి? మీ వెనక నడవటం నా ధర్మమే కదా. మనం ఒక పని చేద్దాం, మన ఇద్దరం కైలాసానికి వెళ్ళి పెళ్లి చేసుకుని హాయిగా జీవిద్దాం. నేను మహాదేవుడికి పార్వతీదేవికి సకల గుణ సంపన్నులైన కోడలవుతాను. అయితే నాకు ఒక నిబంధన ఉంది. వివాహం కాగానే మీరు మీ తమ్ముడిని కైలాసం నుండి బహిష్కరించాల్సి ఉంటుంది.
ఏమిటి, మా నాయకుడినే బహిష్కరించాలా?
అయ్యో, అసలు ఏ స్త్రీ తను? ఆలు లేదు చూలు లేదు, అప్పుడే మరిదిని తరివేయాలని చూస్తుంది.
స్వామి, మా మరిది విచిత్రమైన వాడు కాక చాలా అల్లరి పిడుగంట కదా, అందరినీ సతాయిస్తూ ఉంటాడంట కదా. అలాంటి వాడు కైలాసంలో ఉండటానికి పనికిరాడు.
చాలు, ఇక మాట్లాడకో. మా గణేశుడి గురించి హవాకులు చవాకులు మాట్లాడేంత ధైర్యం ఎలా వచ్చింది నీకు? అయినా నీకేం తెలుసు తను ఎలాంటి వాడో? ప్రథమ పూజ్యుడు గణేశుడు నా తమ్ముడు.
కానీ కనపడడం లేదు.
ఇప్పుడే నేను మీకు మా తమ్ముడి యొక్క గొప్పదనాన్ని పరిచయం అయ్యేలా చేస్తాను.
ప్రణమ్యం శిరసా దేవ గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మర నిత్యం ఆయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణం పింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణ తథాష్టకం నవమం భాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యయః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వాసిద్ధికరం ప్రభో.
అది మా గణపతి అంటే, అది తన యొక్క గొప్పదనం.
సరే అయితే మీరిలా మంత్రోక్తంగా చెప్పారు కనుక మన వివాహం తర్వాత కూడా తనని కైలాసంలో ఉండటానికి అనుమతిస్తాను. ముందు వివాహం చేసుకోండి.
వివాహం? ఎవరి వివాహం? ఏ వివాహం? గణేష, ఎక్కడున్నావు నువ్వు? నీకోసం వెతుకుతూ వెతుకుతూ ఇదిగో ఈ పెళ్లి ప్రమాదంలో పడ్డాను నేను.
అన్నయ్యా, వెనక్కి తిరగండి అన్నయ్యా.
ఆ ప్రభు,
గణేష, గణేష, నువ్వేంటి రూపంలో? ఇదంతా ఏంటి? నువ్వు మా గణపతివేనా?
అవునన్నయ్యా, నేను మీ గణపతినే.
కానీ గణేష, ఈ రూపం ఏమిటి?
వినండి అన్నయ్యా, జరిగిందే చెప్తాను మీకు.
నన్ను కలవాలనుకున్న పక్షంలో నువ్వు కూడా నారీ రూపాన్ని ధరించి ఇక్కడికి రావాలి. లేకపోతే నువ్వు లోపలికి రావడం అసంభవం.
పుత్ర గణేశ, నీవు కూడా నీలోని నారీతత్వాన్ని జాగృతం చేసి స్త్రీ రూపాన్ని ధరించి లోపలకు వెళ్లాల్సి ఉంటుంది పుత్ర.
నీవు ధరించిన నారీ రూపాన్ని ఈ లోకం వినాయకి అనే పేరుతో పిలుచుకుంటుంది.
అద్భుతం! మిమ్మల్ని వినాయకి రూపంలో దర్శించుకొని నేను కృతార్థుణ్ణయ్యాను ప్రథమ పూజ్య గణేశ.
नीलाभा नीलवर्णा च नीललोहितपिण्डला गजवक्त्रा महाकाया त्रिनेत्रा मुकुटोज्ज्वला। लम्बोदरा स्थूलहलस्वा चतुर्भुज कृतायुधा मोदकं दशनं वामे पशुं सूत्रं च दक्षिणे। वडमाला शिरे तस्या वर्णहारावलम्बिनी आकुपृष्ठ समारूढा सर्वाभरणमण्डिता। विनायकी महादेवी गज चर्म परीक्षदा विनायकी महादेवी गज चर्म परीक्षदा विनायकी महादेवी गज चर्म परीक्षदा विनायकी महादेवी गज चर्म परीक्षदा।
ఎవరైతే త్రికరణ శుద్ధిగా నీ వినాయకి రూపాన్ని దర్శించుకుంటారో, అలాగే వినాయకిని భక్తితో పూజిస్తారో వారి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
అన్నయ్య, నేను మిమ్మల్ని సరదాగా ఆట పట్టించినందుకు దయచేసి నన్ను క్షమించండి. అయినా ఇంత చక్కటి అవకాశాన్ని ఎలా వదులుకుంటానో చెప్పండి. ఆ స్త్రీ కూడా చెప్పిందిగా గణేశుడు అల్లరివాడని.
పోన్లే, ఈ కష్ట సమస్యల్లో కూడా కొంతైనా ఆట విడుపు లభించింది.
నన్ను క్షమించండి అన్నయ్య, నేను నన్ను ఆపుకోలేకపోయాను.
సరే, ఇప్పుడు ఈ విషయం చెప్పు. నీకు మన అమ్మ కనిపించారా? ఎలా ఉన్నారమ్మా? ఏమన్నారో చెప్పు.
అమ్మని చూశాను, వారు ఈ పర్వతంలో ధ్యానం చేస్తున్నారు.
ప్రణామాలు మాత.
గణేష చూడు, ఇప్పుడు చెప్పు నువ్వు నాకు, అమ్మ నీకేం చెప్పారో? నువ్వు వారికి శుంభు ఇంకా నిశుంభుల వలన జరిగిన ప్రమాదం గురించి చెప్పావా లేదా?
అన్నయ్య, మాత ఏమన్నారంటే,
నువ్వు వినాయకి రూపంలో నన్ను కలవడానికి మాత్రమే కాదు, దాని వెనుక ఒక అతి ముఖ్య కారణం ఉంది. నీలాగే ఇతర దేవతల్లో కూడా నారీ శక్తిని జాగృతం చెయ్యి. ఆ శుంభు నిశుంభులు నా దగ్గరికి రాక తప్పని పరిస్థితి కల్పించు.
అమ్మ నాకు అప్పగించిన కార్యాన్ని మా అన్నయ్యతోనే ఆరంభిస్తాను. అమ్మ నాకు అప్పగించిన కార్యాన్ని మా అన్నయ్యతోనే ఆరంభిస్తాను. అన్నయ్య, కాస్త ఓపిక పెట్టండి. మీకు కూడా మీలోని నారీ స్వరూపం సాక్షాత్కరిస్తుంది.
అలాగే గణేష, కానీ నన్ను అందరూ కూడా ఈ రూపంలోనే గుర్తుపట్టగలరు. మరి నేను నారీ రూపాన్ని ధరించాల్సిన అవసరమేముంది?
అవసరం ఉందన్నయ్య, అవసరం ఉంది. నేను అమ్మని ఇదే మాట అడిగానన్నయ్య. అప్పుడు ఏమన్నారంటే, ఏ స్త్రీ లోకంలో అందరికీ జన్మనిస్తుందో ఆ స్త్రీత్వాన్ని మించిన శక్తి ఎక్కడా లేదన్నారు. శుంభనిశుంభులను వధించటానికి అవసరమన్నారు. అసురులు పొందిన వరాలు మీకు తెలుసు కదా. వాటిని నిర్వీర్యం చేయటానికి గాను మనందరం మనలోని నారీ శక్తిని జాగృతం చేయాలన్నారు. అప్పుడు మాత్రమే మనం ఆ అసురులను వధించటంలో సహాయం చేయగలమన్నారు.
అయితే మనం వీలైనంత త్వరలో మార్కండేయ మహర్షి దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది. మనకు అమ్మ ఎక్కడున్నారో తెలిసిపోయింది. ఇప్పుడు మాత చేయనున్న యుద్ధంలో మనం మరిన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంది. శుంభు ఇంకా నిశుంభుల కార్యకలాపాలన్నిటిపైన కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
అవునన్నయ్య, అలాగే శుంభనిశుంభులు స్వయంగా అమ్మ దగ్గరకు వచ్చేలా ఓ పథకాన్ని రచించాల్సి ఉంటుంది. ఆ శుంభనిశుంభులు మోసపూరితంగా స్వర్గంపై దాడి చేసే ప్రయత్నం అస్సలు చేయకుండా ఉండరు. ఎవరికి తెలుసు వారిప్పుడు ఏ కుట్రకు పాల్పడుతున్నారో?
అర్హులైన వారికి మాత్రమే బాధ్యతలను అప్పగిస్తారు. వాటిని నిర్వర్తించడంలోనే విజయం ఇమిడి ఉంటుంది.